Welcome to Prabhat News.
Hi friends, నా పేరు భక్తవత్సలం. సీనియర్ జర్నలిస్ట్గా గత 30 సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాలో వివిధ పత్రికల్లోనూ ఛానల్స్లోనూ పనిచేసి ఉన్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేయబోయేటువంటి వీడియో సిపిఎం రాష్ట్ర మహాసభలో నెల్లూరు నగరంలో అత్యంత ఉల్లాస ఉత్సాహ పూరితమైనటువంటి వాతావరణంలోనూ అనేక అంశాలపై రాజీ లేని పోరాటాన్ని కొనసాగిస్తామని, ఏ అంశంలోనూ తగ్గేదే లేదని ఘంటాపదంగా చెబుతూ 3వ తేదీన ముగిశాయి. 1, 2, 3 తేదీలలో అమరవీరులకు జోహార్లను, అశ్రు నివాళిని అర్పించడంతో ప్రారంభమైనటువంటి మహాసభలో 2 రోజుల పాటు విస్తృతమైనటువంటి చర్చలను కొనసాగించాయి. గతంలో గత 3 సంవత్సరాలుగా నిర్వహించినటువంటి ఉద్యమాలు, వాటి అనుభవాలు, తీసుకున్నటువంటి గుణపాఠాలు, భవిష్యత్తు కార్యాచరణతోటి ముందుకు సాగాలని ఈ మహాసభ పిలుపునివ్వడం అనేటువంటిది జరిగింది. మార్క్సు, లెనిన్ వారితో పాటు కమ్యూనిస్టు ఉద్యమ ఉద్దండులైన మార్క్సిస్టు మహోపాధ్యాయులైన కమ్యూనిస్టు పార్టీకి మార్గనిర్దేశనం చేసి ఈ దేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని మరింత శక్తివంతంగా, సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఈఎంఎస్ నంబూద్రిపాద్ గారు, మాకినేని బసవపున్నయ్య గారు, జ్యోతి బసు గారు, వారితో పాటు యువ నాయకుడిగా ఇటీవల మృతి చెందిన కామ్రేడ్ సీతారాం ఏచూరి లాంటి మేధావులను స్మరించుకొని వారి పేరుతోటి ప్రాంగణాలను ఏర్పాటు చేసుకొని ఈ మహాసభ అత్యంత విజయవంతంగా ముగిసిందని చెప్పాలి.
మహాసభ చర్చల్లో కానీ, అలాగే ముగింపు రోజున 3వ తేదీన జరిగినటువంటి ఒక మహా ప్రదర్శనలో పాల్గొన్నటువంటి యువతి యువకులు, వారి కేరింతలు, వారి ఉత్సాహం ఇవన్నీ చూసినట్లయితే మహాసభ మరింత విజయవంతమైందనేటువంటి అంశాన్ని మనకి కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉంది. అదే అదే పతాక జైత్రయాత్ర సాగుతోందిరా, పదే పదే రణానికై నగారం మ్రోగుతోందిరా, సనాతనాల బూజుపై కులం మతం రివాజుపై పురాణ నమ్మకాలపై పతాక సాగుతోందిరా, కోట్లు కోట్లు కూడబెట్టి కొత్త పెట్టుబడులపై కష్టజీవి కడుపు మండి జ్వాల రగులుతోందిరా అంటూ మహాసభ ఒక పొలికేక పెట్టింది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటువంటి ప్రజా వ్యతిరేక మతతత్వ వ్యతిరేకతను దునుమాడుతామని మహాసభ ప్రతిజ్ఞ తీసుకున్నది. అదే సందర్భంలో ఇదే ఎర్ర బాటరా, ఇదే ఎర్ర బాటరా, వీరులకే సాధ్యమైన విప్లవాల బాటరా, వడివడిగా పోరాడుతూ సాగాల్సిన బాటరా, ఇదే ఎర్ర బాటరా, ఇదే ఎర్ర బాటరా అంటూ విప్లవకారులు, కళాకారులు అనేక విధాలుగా వారు గళాన్ని విప్పారు. ఉచ్చేదితులను చేసినటువంటి మహాసభని మనం చాలా ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఓ అమర కళావేత్తలారా, సమర రంగ నేతలారా, కళ కోసమే కళ కాదని కళ బ్రతుకును మార్చాలని కళ కోసము గళమెప్పిన అమర కళావేత్తలారా అంటూ ఉద్యమ నాయకులకి జోహార్లు అర్పించినటువంటి అంశాన్ని ఈ సందర్భంగా మనము చూస్తాము. అలాగే పుచ్చలపల్లి సుందరయ్య గారు జోహారు జోహారు మా సుందరయ్యా, నీ వంటి త్యాగధనులు విశ్వంలో ఎందరయ్యా, జోహారు జోహారు మా సుందరయ్యా
అంటూ సుందరయ్య పుట్టినటువంటి ఈ గడ్డ మీద 47 సంవత్సరాల తర్వాత మహాసభని అత్యంత విజయవంతంగా నెల్లూరు సిపిఎం బాధ్యులు విజయవంతంగా చేశారని వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ మహాసభలో 400 మందికి పైగా ప్రతినిధులు పాల్గొన్నారు.